గుణియతి చాతుర రామ కాజ కరివేకో ఆతుర ప్రభు చరిత్ర సునివేకో రసియా రామ లఖన సీతా మన బసియా. సూక్ష్మ రూప ధరి సియది దిఖావా వికట రూప ధరి లంక జరావా భీమ రూప ధరి అసుర సంహారే రామచంద్ర కే కాజ సవారే. లాయ సజీవన లఖన జియాయే శ్రీ రఘువీర హరషి ఉర్ లాయే.
రఘుపతి కీన్హి बहुत బడాయి కహా భరత సమ తుమ ప్రియ భాయి.
సహస్రవదన తుమరో యశ గావై అస కహి శ్రీపతి కంఠ లగావై.
సనకాదిక బ్రహ్మాది మునీశా నారద శారద సహిత ఈశా.
యమ కుబేర దిగపాల జహాతే కవి కోవిద.
లీలావతి, మనం సంతానం లేదు కదా, సంతానం కలగ్గానే గుర్తు చేయి, ఏదో సత్యనారాయణ స్వామి యొక్క వ్రతం చేద్దాం, మనం కూడా చేద్దాం అని చెప్పి సంతానం కలిగితేనే వ్రతం, లేకపోతే వ్రతం లేదు ఏమీ లేదు అని చెప్పి వెళ్ళిపోయినాం. అందు గురించి ఏదైనా మంచి పని చేస్తే మొదలు ఎవరు పర్మిషన్ తీసుకోవాలి? భార్య పర్మిషన్ తీసుకోవాలి. ఎందు గురించి తీసుకోవాలి? పిల్లలు ప్రామిస్ చేశారు కదా మామయ్యకి, ధర్మేచ అర్థేచ కామేచ, ధర్మబద్ధమైనటువంటి కార్యక్రమాలు ఏదైనా ఉంటే నా భార్యకి పర్మిషన్ లేనిది నేనేం చేయను. అర్థేచ ఫైనాన్షియల్ మ్యాటర్స్ ఏదైనా ఉంటే నా భార్యకు కాకుండా వినాలే, ఫైనాన్షియల్ మ్యాటర్స్ ఏదైనా ఉంటే నా భార్యను కాకుండా ఏం చేయను. అట్లా మరి మంచి పని చేస్తే భార్య పర్మిషన్ తీసుకోవాలి. చెడ్డ పని చేయడానికే మనకు భార్య చెప్పడానికి ధైర్యం సరిపోదు. కాబట్టి మంచి పని ఏది చేసినా సరే భార్య పర్మిషన్ తీసుకుని చేయాలి. ఆ షావుకారు కూడా భార్యతో చెప్పి వెళ్ళిపోయినాడు. ఆ లీలావతి స్వామికి నమస్కారం చేసుకున్న, స్వామి ఎంత తొందరగా నాకు సంతానం కలిగితే అంత తొందరగా మేము నీ యొక్క వ్రతాన్ని ఆచరిస్తామయ్యా అని చెప్పి స్వామికి నమస్కారం చేసుకున్నది. స్వామి యొక్క మహాత్మ్యం చేత నవమాసాలు మోసి 10వ మాసంలో అందమైనటువంటి కుమార్తె అన్నది. ఆ కుమార్తెకు కళావతి అని చెప్పి నామకరణం చేసిన ఆ సంతోష సందర్భంలో లీలావతి భర్తను అడుగుతూ ఉన్నది, నాథా మరి మనకు సంతానం కలగగానే వ్రతం చేస్తా అన్నావు కదా.
అందరూ చాలా సంతోషాన్ని పొందినారు. ఆ షావుకారు కూడా అక్కడే కూర్చున్నటువంటి వాడై బంధుమిత్ర సపరివార సమేతంగా వ్రతాన్ని ఆచరించినాడు. ఆ వ్రత ప్రభావం చేత ఆ షావుకారు యొక్క కష్టాలన్నీ తొలగిపోయి ఇహలోకంలో సుఖంగా ఉండి అంత్యమున మోక్షం పొందాడు. స్కాంద పురాణే రేవాఖండే సత్యవ్రత కథాయాం చతుర్థోధ్యాయ సమాప్తః. సత్యనారాయణ స్వామి భగవానికి జై. ఉండేటువంటి క్రూర మృగాలను కూడా వేటాడి ఒక దగ్గర అలసిపోయి నిద్రపోతూ ఉన్నాడు. రాజు పడుకున్నటువంటి కొద్ది దూరంలోనే ఆ ఊర్లో ఉండేటువంటి గొల్ల పిల్లలందరూ కూడా కూర్చొని వ్రతం చేద్దామని చెప్పి అనుకున్నారు. మరి వాళ్ళు అనుకున్నారు, కానీ వాళ్ళ దగ్గర చిల్లి కవ్వలేదు. చాలా బీద వాళ్ళు ఒక నల్ల రాయి తీసుకొచ్చారు. ఆ నల్ల రాయి నారాయణమూర్తిగా భావన చేశారు. ఒక మర్రి చెట్టు కింద పెట్టారు. ఆ మర్రి చెట్టే మంటపం అనుకున్నారు. పక్కనే కొలంలోని దోశలతో నీళ్లు తీసుకొచ్చారు. ఆ రాయి మీద పోసారు. అదే పుష్పాల చేత అర్చన అనుకున్నారు. పక్కనే కింద పడినటువంటి ఆకులు పూలు పళ్ళు నేరుకొచ్చారు. ఆ రాయి ముందు పోసారు. అదే నైవేద్యం అనుకున్నారు. వాళ్ళకు తెలిసినటువంటి పూజ అదే. దాని నిలచి పొమ్మురా స్వామి కరుణ చూపరా స్వామి కరుణ చూపరా. కోదండధర శ్రీరామాజీ కొండదేవరా కోమల పల్లవ పాద సేవజే కోరినామురా. కోదండధర శ్రీరామాజీ కొండదేవరా కోమల పల్లవ పాద సేవజే కోరినామురా. ఓ కూతుల నేలడి కోసల రాజా కోర్కె తీర్చరావో కోతుల నేలడి కోసల రాజా కోర్కె తీర్చ. నారాయణ స్వామినే నమః. రామదూతాంజనేయ స్వామినే నమః. ప్రార్థనాపూర్వక ప్రదక్షిణ నమస్కారాన్ సమర్పయామి. కూర్చో. వెళ్ళలేమో కదా మీరు కొన్ని రోజులు వెళ్ళలే. దేవుడికి చూపించండి ఒకసారి. పాడు పాడాలి, నువ్వు పాడాలి. పాడినాను, ఒక్క నిమిషం ఆగు.
శ్రీలలితా శివజ్యోతి సర్వకామద శ్రీగిరినిలయ నిరామయ సర్వమంగళ. శ్రీలలితా శివజ్యోతి సర్వకామద జగముల చిరునగవుల పరిపాలించే జనని. అందరికన్నా చక్కని తల్లి సూర్యహారతి, అందాలే చల్లని తల్లికి చంద్రహారతి, రవ్వల తనుగుల తడలా జ్యోతికి కర్పూర.
కూర్చోండి, చాలా బాగా పాడావు, అట్లా ఉండాలి.
అయిపోయింది.
నేను పాడతాను వచ్చావు కదా, అట్లా ఉండాలి.
అయిపోయింది.
కళ్ళ కద్దండి. మీ నాన్నకి డబ్బులు ఇస్తున్నాడా? ఇచ్చేదాకా చూపించండి. ఇంకో నాలుగైదు కర్పూరాలు ఎక్కువ వేసుకోండి దాంట్లో.
ఇద్దరు ఒకరు పట్టుకొని ఇద్దరు కదా ముందు డాడీ.
ఇంకో నాలుగైదు కర్పూరం బిళ్ళలు ఎక్కువ వేసుకోండి.
ఒకళ్ళు పట్టుకోండి, ఒకళ్ళు రెండు చేతులతో.
డబ్బులు ఇచ్చాడా? డబ్బులు.
అట్లా కాదు, ఇదిగో ఇట్లా అని ఇట్లా అద్దాలి.
సమస్త సన్మంగళాని భవంతు.
అట్లా
నిత్య శ్రీరస్తు నిత్య మంగళాని భవంతు.
3 సార్లు అద్దాలి. డాడీకి 3 సార్లు, అమ్మకు 3 సార్లు.
చాలా తన్వి అమ్మకి నాన్నకి కాళ్ళకి నమస్కారం చేయండి.
నువ్వు కూడా వద్దమ్మా మోక్ష.
అమ్మ మీరు ప్లేట్ పట్టుకో.
జాగ్రత్త.
నాన్న అమ్మకి నాన్నకి నమస్కారం చేయండి కాళ్ళకి. అమ్మ పక్కన పెట్టేయండి.
పట్టుకోండి.
అక్షంతలు.
రాజశేవేంద్రియే ప్రతిష్టతి.
సిద్ధిరస్తు, ఆయురారోగ్య ప్రాప్తిరస్తు,
ఓం
మనోభీష్ట సిద్ధి.
సంత్వాసకం సంత్వా సంచామి సంచామి త్వాసకం సంత్వా సంచామి త్వా సంచామి సంచామి త్వా త్వా సంచామి సంచామి యజుషా ప్రజాం యజుషా ప్రజాం ప్రజాం యజుషా యజుషా ప్రజామాజురాజుః ప్రజాం యజుషా యజుషా ప్రజామాజుః ప్రజామాజురాజుః ప్రజాం ప్రజామాజుర్ధనం ధనమాజుః ప్రజాం ప్రజామాజుర్ధనం ప్రజామితి ప్రాజాం ఆయుర్ధనం ధనమాజురాజుర్ధనం చ ధనమాజురాజుర్ధనం చ ధనం చ ధనం దేవేంద్రియే ప్రతిష్టతి.
మనోభీష్ట సిద్ధిరస్తు.
రోచనో రోచమానః శోభనః శోభమానః కళ్యాణః.
आपन तेज तुम्हारो आवै तीनों लोक हांकते कांपै। भूत पिशाच निकट नहीं आवै, महावीर जब नाम सुनावै। नासै रोग हरै सब पीरा, जपत निरंतर हनुमत बीरा। संकट से हनुमान छुड़ावै, मन क्रम वचन ध्यान जो लावै। सब पर राम कोई लावै, सोई अमित जीवन फल पावै। चारों युग परताप तुम्हारा, है कंदन राम दुलारे। अष्ट सिद्धि नवनिधि के दाता, असवर दीन्हा जानकी माता। राम रसायन तुम्हारे पासा, सदा रघुपति के दासा। तुमरो भजन राम को पावै, जन्म जन्म के दुख तुमके भाई। सहस्र वदन तुम्हारो यश गावै, असंभव सुग्रीव की।